అమ్మమ్మ చెప్పిన కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు బంగారు హంస. ఒక ఊరి చివర అడవికి దగ్గరలో ఒక సరోవరం ఉండేది. ఆ సరోవరంలో ఒక బంగారు హంస ఉండేది. దానికి ఒళ్ళంతా బంగారు ఈకలు. ఆ సరోవరం పక్కనే ఒక చిన్న గుడిసెలో ఒక ముసలి అవ్వ తన ఇద్దరి మనవరాళ్లతో నివసించేది. వారు చాలా పేదవాళ్ళు, ఎంతో కష్టపడి జీవించేవారు. అయినా అప్పుడప్పుడు పక్కన సరోవరంలో ఉన్న హంసకు తిండి పదార్థాలు ఇచ్చేవారు. ఒకరోజు ఆ బంగారు హంస, అయ్యో పాపం, ఈ ముసలి అవ్వ పిల్లలు ఎంత కష్టపడుతున్నారో, నాకున్న బంగారు ఈకలను రోజుకొక్కటిచ్చినా వీళ్ళ కష్టాలు తీరుతాయి అనుకుంది. ఆ రోజు నుంచి హంస ఆ అవ్వ ఇంటికి వెళ్ళడం, రోజుకో బంగారు ఈక ఇవ్వడం మొదలుపెట్టింది. ముసలి అవ్వ మనవరాళ్ళ జీవితాల్లో కష్టాలు తగ్గాయి. ఇదిలా ఉండగా అవ్వ తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చాడు. అతను చాలా దురాశాపరుడు. ఆ హంస బంగారు ఈక ఇవ్వడం గమనించి అవ్వతో, అక్క, రోజుకో బంగారు ఈకను ఇచ్చే ఈ హంస ఒక్కనాడు మాయమైపోతే ఏం చేస్తావు? అలా చేయదని ఏమిటి నమ్మకం? రేపు ఆ బంగారు హంస వచ్చినప్పుడు దాన్ని పట్టుకుని ఈకలన్నీ పీకేస్తే నువ్వే జీవితమంతా హాయిగా ఉండొచ్చు అంటూ చెడు ఆలోచనలను తన మనసులో నింపాడు. అవ్వకు ఆ ఆలోచన నచ్చకపోయినా తమ్ముడు బలవంత పెట్టడంతో అలాగేనంటూ ఒప్పుకుంది. మర్నాడు హంస రాగానే దాన్ని పట్టి ఈకలన్నీ పీకేశాడు ఆమె తమ్ముడు. అప్పుడు హంస, మీకు మంచి చేయాలని కోరుకున్న నన్ను దురాశతో బాధ పెట్టారు. నా ఈకలన్నీ బలవంతంగా పీకేశారు. ఇప్పుడు అవి మీకు మామూలు ఈకలతో సమానం అని చెప్పి వెళ్ళిపోయింది. పీకిన ఆ బంగారు ఈకలన్నీ మామూలు ఈకల్లా మారిపోయాయి. చూసారా పిల్లలు, దురాశ దుఃఖానికి చేటు అని తెలుసుకునేపాటికి చాలా ఆలస్యమైపోయింది. కథ కంచికి, మనం ఇంటికి.
అమ్మమ్మ కథలు నచ్చుతున్నాయా? అయితే మరిన్ని కథలు వినండి, మీ స్నేహితులకి వినిపించండి. మరిన్ని మంచి కథలు కోసం, ఇంకా ఎన్నో మంచి విషయాల కోసం అమ్మమ్మ చెప్పిన కథలు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయండి. సరేనా?